కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఒక్క మాట మీకు చెప్పేది చివరికి ఏంటంటే, మీరు ఒక బూతు మాట, ఒక తప్పుడు మాట మాట్లాడితే సీఎం రేవంత్ రెడ్డి గారు పది తిట్లు తిడతాడు. ఇంట్లో నో డౌట్, నేను చెప్తున్నా కదా, తిడతాడు. నువ్వు బంద్ చేయి, ఆయన బంద్ చేస్తాడు. నువ్వు ఒకటి తిడితే ఆయన పది తిడతాడు. ఇలా మేము కాంప్రమైజ్ కాము. అల్టిమేట్ మేము ప్రజలకు పరిపాలన, ప్రజా పరిపాలన, ప్రజల పాలన, పాలన ప్రజల మధ్యలోనే ఉండాలి అనేదే కాంగ్రెస్ గవర్నమెంట్, సీఎం రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్ మినిస్టర్ల యొక్క పాలన, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో. మా దాంట్లో క్లియర్ ఉన్నదిగా. పదేళ్ళు ఏం చేసిరా? పదేళ్ళు వీకినారు పాలన. మరి ఏం చేసిరు పదేళ్ళు? నేను అడుగుతున్నా, నేను ఎందుకు అంటున్నాడు పీకినా ఏం పీకినావు అని ఎందుకు అంటున్నాడు ఆయన మన శ్రీనివాస్ రెడ్డి ఏదో అన్నాడు, ఏదో గాడిదలు అదేదో అన్నాడు అని చెప్పి అదే అంటున్నా. పదేళ్ళు ఏం చేసినావా నువ్వు కేటీఆర్? నేను అడుగుతున్నా, ఈ పద్దెనిమిది నెలలకే నీకు సుధరాయిస్తలేదా పవర్ లేకపోయేసరికి? పద్దెనిమిది నెలలే కదా, పదిహేడు పద్దెనిమిది నెలల్లో నీకు పవర్ లేకపోయేసరికి ఆ చేపల చెరువు తిరిగి కొట్టుకుంటున్నాను. చేపల చెరువు బయట వేసి ఎట్లా కొట్టుకుంటుంది అట్లా, అంటే పవర్లకేంచి చేపల ఉన్న చేప నీళ్ళల్లో ఉన్న చేపల చాటే నీళ్ళల్లో చెరువు ఎట్లుంటుందో ఆ చా ఆ చేప బయటికి రాగానే డగడగడగడ కొట్టుకుంటూ అట్లా కొట్టుకుంటుండే ఇప్పుడు ఈయన కూడా. ఇవి ఒకటే మాట, ఈ ప్రాజెక్టులు, నీళ్ళు, నియామకాలు పంచుకునుడు, ఇదంతా టెక్నికల్ ప్రాబ్లమ్స్, ఇదంతా ఒక ఒక వేరే అంశం, విన్నారా? ఈ సబ్జెక్టు వేరు. అది ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మినిస్టర్ గారు దాని మీద పాపం ఎప్పటికప్పుడు ప్రజెంటేషన్ చేస్తూనే ఉన్నాడు, ఆయన చెప్తూనే ఉన్నాడు. ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఢిల్లీ పోయింది అదే పని మీద. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రేపు కూడా పెట్టిండు. ఆయన రెగ్యులర్గా ఎప్పటికప్పుడు గత లోపాలు ఏంది, ఇప్పుడు ఏమున్నాయి ఏంది అని ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తూనే ఉన్నారు కదా.